స్వాగతం పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం గ్రామంలో ఉన్న పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షుడు గద్దె నాగరాజు ఉపాధ్యక్షులు మున్నూరు రవి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వన భోజనాల కార్యక్రమాన్ని నిర్వహించారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేశారు పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ ప్రజలందరూ కార్తీక మాసంలో వన భోజనాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నామని అన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంద్రేశం గ్రామం పెద్ద పట్లోన్న రామచంద్రారెడ్డి విచ్చేసి జ్యోతి ప్రజ్వాలను చేసి వన భోజనాల కార్యక్రమాన్ని ప్రారంభించారు పిల్లల పిల్లలు పెద్దలు అందరూ డీజే పాటలతో నృత్యాలు చేస్తూ ఆట పోటీలలో పాల్గొని గెలిచిన వారికి బహుమతులను అందజేశారు వనభోజనాల కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు తమకు సహకరించినందుకు పిఎన్ఆర్ కాలనీ వాసులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షుడు గద్య నాగరాజు ఉపాధ్యక్షుడు మున్నూరు రవి మరియు పిఎన్ఆర్ టౌన్షిప్ మెంబర్ అసోసియేషన్ సభ్యులు ట్రంప్ కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు కష్టపడుతూ ఏ విధంగా అయితే దీన్ని ముందుకు తీసుకెళ్దాము సో ఇక్కడ మేము ముందు అనుకున్న కూడా ఏంటంటే పబ్లిక్ని ఇబ్బంది పెట్టకూడదు మన ఫ్లాట్ ఓనర్స్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి ఎంత బడ్జెట్ అయినా సరే అది మనమే పేరు చేద్దాము సో ఫ్లాట్ ఓనర్స్ అందరికీ వాళ్ళు సంతోషంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి తప్ప అమౌంట్ క్యాలిక్యులేషన్స్ ఎక్కడ జరగకూడదు అని ఎంత రిస్క్ అయినా మేమే చేద్దామని చెప్పేసి అనేక డోనర్స్ ని కలిసి ఇదంతా ఇది సక్సెస్ చేయడానికి మా మా ఫ్లాట్ ఓనర్ మన అసోసియేషన్ మెంబర్స్ అందరూ కష్టపడ్డారు సో నా తోటి అసోసియేషన్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలానే ఎందుకంటే ఈరోజు మనకి గౌతమ్ స్కూల్ వాళ్ళు కూడా ఫోర్ బస్సెస్ ఫ్రీగా ఇచ్చారు అలానే ఈరోజు అన్నదాన కార్యక్రమంలో మనకి మనకి హరీష్ రెడ్డి గారు అలానే మనకి రామ్ చంద్ర గారు ఈ ఈరోజు మనకి ఈ కార్యక్రమం సక్సెస్ అయింది అలానే మన ఫ్లాట్ ఓనర్స్ చాలామంది చాలామంది మహిళా కమిటీ సభ్యులు కూడా వాళ్ళు అనేకసారి వినతులు పంపించారు మేము కూడా ప్రతి ఫ్లాట్ నుంచి ఎంతో కొంత ఇస్తాము ఎందుకంటే ప్రతిసారి అసోసియేషన్ దగ్గర కూడా అమౌంట్ లేదు సో మా సపోర్ట్ మేము కూడా కాంట్రిబ్యూట్ చేస్తా ఉన్నప్పుడు మాకు చాలా సంతోషమైంది అయినా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు ఫస్ట్ టైం మనం చేస్తున్నాం కాబట్టి ఎంతమంది వస్తారు ఏంటి అనే ఎస్టిమేషన్ వేయలేం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రావాలనే ఉద్దేశంతో మేబీ చిన్న చిన్న ఇష్యూస్ ద్వారా నేను అమౌంట్ అనేసరికి నేను వెనకపోతున్న ఉద్దేశంతో ఎంత బట్టినైనా మేమే చెప్పేసి చాలా సూచిగా మేము దాన్ని తిరస్కరించడం జరిగింది అయినా కూడా మన ఫ్లాట్ ఓనర్స్ కొంతమంది సిసి హోమ్స్ నుంచి రోడ్ నెంబర్ నైన్ నుంచి వాళ్ళు ఈ రోజు స్వీట్ కాజా కాకినాడ కాజాన్ని మనకి ఇచ్చారు అలానే మనకి కాఫీ తిన్న వారు ఈ రోజు మనకి ఈ పూట మనకి టీని స్పాన్సర్ చేశారు అలానే మనకి ప్రదీప్ మనకు రోడ్ నెంబర్ టెన్లో మనకి పానీపూరి కూడా ఏర్పాటు చేసి ఈరోజు మనకి ఫ్రీగా ఏర్పాటు చేశారు అలా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏదో ఒక రకంగా మనకి కాంట్రిబ్యూట్ చేసుకునే వచ్చారు సో రాబోయే రోజుల్లో ఇప్పుడు అందరికీ ఏంటంటే కొంచెం మనం నైన్కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము కాదు కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం డిలే అయింది సో కొన్ని కొన్ని మా మహిళా కమిటీ వాళ్ళు కూడా చాలా ప్రోగ్రామ్స్ డిజైన్ చేశారు కాదు కొన్ని మనకి అనుకున్న ఎస్టిమేషన్కి ఎక్కువ వచ్చాయి మనం దాదాపు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఎబో క్రాస్ చేసి మనకి రోజు అన్నదాన కార్యక్రమాన్ని కానీ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి వచ్చారు కాబట్టి కొంచెం మాకు సమయభావంతో కొంచెం డిలే అయింది దీన్ని మేము మనస్ఫూర్తి మేము క్షమించమని కోరుతున్నాను సో రాబోయే రోజుల్లో ఇంకా కొంచెం మనం దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని రాబోయే ఏదైనా ని మనం చాలా చక్కగా డిజైన్ చేస్తామని కూడా తెలియజేసుకుంటూ మళ్ళీ ఒక్కసారి వచ్చిన ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగితే దయచేసి మీరు క్షమించాలని క్షమించగలని కోరుకుంటున్నాము అలానే ప్రతి ఈసారి ఏ ప్రోగ్రామ్ అయినా సరే మీ అందరి సహకారాలతో సహకారాలు అలానే తీసుకుంటూ ముందుకెళ్తూ ప్రతి ఒక్కరు ఇలానే పాటు మనం కలిసేలా ఉన్నాం మరి డెవలప్మెంట్ విషయంలో కూడా మీ అందరి సూచనలతో పాటు మీ అందరి ఆలోచన ముందుకు తీసుకెళ్తూ అందరి మనం డెవలప్మెంట్ చేసుకుంటాం ప్రతి ఒక్కరు మన కాలనీ గురించి మాట్లాడుతున్నారు పీనా టౌన్షిప్లో సో పీనా టౌన్షిప్ అనేది ఈ రోజు అందరికీ పటాషియల్ లెవెల్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది కాబట్టి డెవలప్మెంట్ విషయంలో కూడా మనం అలానే ముందుకెళ్తాము సో ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు మీరు అందరూ ఎలా అయితే కలిసి గట్టుగా ముందుకు వచ్చారో రాబోయే రోజుల్లో మనం ఏ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఇలానే మనం ముందు ఉండి ఏకతా ఏక అభిప్రాయాలతో మనం మన కాలనీ డెవలప్మెంట్తో పాటు మనందరం అన్నదమ్ముల కలిసి ఉందామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ చేసుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ మించిపోయినప్పటికీ కూడా చాలా మంది ఇంకా ఎదురు చూస్తున్నారు వీళ్ళందరూ కూడా పేనర్ కుటుంబ సభ్యులందరికీ కూడా వందనాలు ఇందులో నేను చెప్పేది మహిళా కమిటీ వారు అలాగే స్త్రీలందరూ కూడా ఈ సార్ మాకు వనభోజనాలు పెట్టండి అని సార్ని అడిగినప్పుడు నిజంగా సార్ చాలా చక్కగా మన మనం చెప్పిన మాట ఏదైతే ఉందో అది విని వదిలేయకుండా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జరిగించారంటే మన మీద ఉన్నటువంటి రెస్పెక్ట్ నాకు కనిపించ అలాగే ఇది ఈ కార్యక్రమ విషయంలో ఆయన ఆ టీం జిఎన్ఆర్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా కష్టపడ్డారు అలాగే పేరు పేరున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి ఎందుకంటే అంత సమయాన్ని మా కోసం వెచ్చించి ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి ఇంత సమయాన్ని ఇచ్చారంటే నిజంగా ఎంతైనా చెప్పుకునే విషయం అండి అలాగే అశ్విని వారు లేడీ కమిటీ కానీ అలాగే జిఎన్ఆర్ కమిటీ వారు అందరూ కూడా దీని వెనక చాలా కష్టపడ్డారండి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మంది ఈ వనభోజనాల విషయంలో కష్టపడ్డారు ఇంతమంది వస్తారని లేదు మేము ఏదైతే కష్టపడ్డామో ఆ కష్టాన్ని ఇప్పుడు మేము మర్చిపోయాం నిజంగానో మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా సంతోషం మేము మీ అందరికి ఇంటింటికి వచ్చి బొట్టు పెట్టి చెప్పినప్పుడు వస్తారా ఇంతమంది రారా అని అనుకున్నాము నిజంగా అందరం డోలో సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్ వేసుకుని కొడుకున్నాము కాళ్ళు కానీ మీ అందరూ వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఈ కార్యక్రమం ఇంత గొప్పగా ఘనంగా జరిగిందంటే అందులో మీ సహకారం కూడా ఉంది ఎందుకంటే మేము ఇంత చేసి మీరు ఒకవేళ రాలేదనుకోండి అసలు ఇది ఇంత ఘనంగా జరగదు మేము ఇంత కష్టపడ్డా మీరు వచ్చారు కాబట్టి ఇది ఇంత సక్సెస్ అనేది అయ్యింది సో మీ అందరికీ కూడా నా ప్రతి గారు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను అలాగే కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి పిఎన్ఆర్ వాసులకి అందరికీ ధన్యవాదాలండి మహిళలు మన టౌన్ మహిళలు అడిగిన వెంటనే మన అధ్యక్షులు నాగరాజ్ గారు కొంచెం కూడా ఆలోచించకుండా సరే అడిగిన వెంటనే వెమ్మడే హామీ ఇచ్చేశాడు సరే అండి మీరు ఎప్పటినుంచో అడుగుతున్నారు మహిళలు వనభోజ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి అన్న అని అడిగిన వెంటనే అసలు ఎవరితో ఆలోచించకుండా ఏమీ చెప్పకుండా డైరెక్ట్ మాటిచ్చేశారు ఇచ్చేశారు దాన్ని ఇంతవరకు తీసుకొచ్చారు ఆ బ్యాక్గ్రౌండ్లో లో వాళ్ళు పడిన కష్టం మేము రోజు చూసాము దానికి తగ్గ సహకారం కూడా వీళ్ళకి ఒక టీం ఉందండి జిఎన్ఆర్ టీం అని చెప్పి అది మామూలు రోజుల్లో అసలు ఎవరికీ కనిపించదు కానీ ఏదన్నా ఈవెంట్ ఉందంటే మాత్రం అసలు ఎక్కడ కనిపినోళ్ళు కూడా ఈ రెండు మూడు రోజుల్లో కనిపించేస్తారు మరి ఎవరి నుంచి నాకు అర్థం కాదు దానికి నిజంగా నిజంగా ఆ టీంకి థ్యాంక్స్ చెప్పాలండి అసలు ఈ ఇంత పెద్ద ఈవెంట్ అయినా కూడా అసలు చాలా బాగా హ్యాండిల్ చేసి ఇది ఆర్గనైజ్ చేసి ఇంత వెళ్ళి ఆర్గనైజ్ చేయాలంటే ఇంతమందితో అది చిన్న విషయం కాదు థ్యాంక్ యూ నాగరాజ్ గారు థ్యాంక్ యూ రేవన్న